Hi అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు మార్నింగ్ రొటీన్ అనమాట. మార్నింగ్ అంటే మార్నింగ్ ఏం కాదులేండి, ఆఫ్టర్నూన్ వరకు అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఈవినింగ్ వరకు చేద్దామని అయితే అనుకున్నాను, కాకపోతే ఇంకా అవ్వలేదనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంకా అదే మీతో షేర్ చేసుకుందాం కదా అలాగని చెప్పేసి ఇప్పుడైతే ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే చూసారు కదండి, ఆ మంచు అదంతా కూడా భలే అనిపించింది అనమాట. ఇంకా మార్నింగ్ లేచేసరికి అయితే అంత అయితే లేదు, కానీ ఇంకా అలాగే టైం అయ్యే కొద్దీ కొంచెం మంచు అయితే ఎక్కువైంది. ఇంకా అలా తొమ్మిది తొమ్మిదిన్నర అయ్యేసరికి అయితే కొంచెం మంచు అయితే తగ్గిందనమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, మార్నింగే లేచి ఇంకా బయట పని అంతా కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా వాకులు ఊడ్చి కల్లాపి అయితే జల్లాను అనమాట. శుక్రవారం రోజు అయితే కల్లాపి అయితే జల్లలేదండి. ఎందుకు అంటే ఇంకా లక్ష్మీవారం ఇంకా జాన్ ఫస్ట్ అయితే వచ్చింది కదండి. ఇంకా వేసిన ముగ్గులు అయితే కొంచెం బాగానే ఉన్నాయి కదా అలాగని చెప్పి ఎందుకో ఇంకా దాన్ని అయితే అలా ఉంచేయాలని అయితే అనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి శుక్రవారం అయితే కల్లాపి అయితే వేయలేదు. ఇంకా అందుకని చెప్పి ఇంకా మార్నింగే లేచి శనివారం రోజు ఇంకా కల్లాపి అయితే వేసాను అనమాట. కల్లాపి అయితే వేసాను కానీ ఇంకా కలర్ అదంతా అయితే అలానే ఉండిపోయింది. ఇంకా రెండు మూడు సార్లు కల్లాపి వేసామంటే ఇంకా అప్పుడైతే ఆ కలర్ అన్నది పోతుంది అనమాట. ఎందుకు అంటే కొంచెం తడి మీద అయితే వేసాము, దానికి తోడు ఇంకెలాగో నేల అయితే ఈ మంచుకి దీనికి మార్నింగ్ అయితే చమ్మగా అయిపోతుంది కదండి. ఇంక దానివల్ల అయితే ఇంకా కలర్ అన్నది అలా నేలకైతే అంటుకుపోయిందనమాట. ఇంకా చాలా ఎక్కువగా కల్లాపు జల్లినా సరే కానీ ఇంకా కలర్ అన్నది అయితే అలానే ఉండిపోయింది. ఇంక రెండు మూడు సార్లు కల్లాపు జల్లితే ఇంకా అప్పుడైతే పోతుంది అనమాట. ఇంకా మార్నింగ్ లేచి కల్లాపు అదంతా జల్లేసిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలి కదండి. ఇంకా మార్నింగే క్యారేజీలు అదంతా కూడా ఉంటుంది కదా. ఇంక నేనైతే ఫైవ్ థర్టీకి అలా లేచానమాట. లేచి ఇంకా బయట పని అంతా కంప్లీట్ చేసుకునేసరికి సిక్స్ థర్టీ అలా అయ్యింది. ఇంకా అప్పుడైతే ఇల్లంతా కూడా తుడిచేద్దాం కదా అలాగని చెప్పేసి ఇంకా అక్కడైతే తుడుస్తున్నాను అనమాట. తుడిచి ఇంకా ముందు రోజు కొన్ని బట్టలు అయితే ఉతికాను, ఇంకా అవైతే మడతలు అయితే వేయలేదు. ఇంకా అప్పుడైతే మడతలు వేసి ఇంకా అవైతే అక్కడ సర్ది పెట్టేసిన తర్వాత ఇంకా అప్పుడైతే గుమ్మాలు అయితే తుడిచాను. ఇంకా గుమ్మాలు తుడిచి అదంతా పూర్తి అవ్వలేదు. ఇంతలో అయితే హరిదాస్ గారు వచ్చారనమాట. ఇంకా అప్పటికప్పుడే మా ఓడిని అయితే లేపి ఇంకా బ్రష్ చేయమని, అంటే కొంచెం దూరంలో ఉండగా పాటలు అయితే వినిపిస్తాయి కదండి. ఇంకా పాటలు వినిపించినప్పుడు మా ఓడిని అయితే లేపి ఇంక బ్రష్ చేయమన్నాను. ఇంకా బ్రష్ చేసిన తర్వాత హరిదాస్ గారికి బియ్యం అయితే వేస్తాడనమాట. వేసిన తర్వాత మళ్ళీ షాప్ దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇంకా అంటే సామాన్లు కొన్ని తీసుకురావడానికి స్నానం అదంతా కూడా కంప్లీట్ చేసుకుని ఇంకా అప్పుడైతే వెళ్ళాడనమాట.
ఇంకా తర్వాత నేనైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకుని ఇంకా రైస్ అదంతా కడిగి పక్కన పెట్టుకుని ఇంకా అప్పుడైతే మా అమ్మాయికి జడ అయితే వేసాను. ఇంకా ఆ రోజు అయితే శనివారం కదండి, శనివారం అయినా సరే కానీ యూనిఫామే అన్నమాట. ఇంకా సివిల్ అయితే లేదు. ఇంకా ప్రతి స్కూల్ కూడా ఇంకా అంతేలేండి, గవర్నమెంట్ స్కూల్లో అయితే ఇప్పుడైతే ఇంకా శనివారం కూడా సివిల్ డ్రెస్ అన్నది లేదనమాట. ఇంకా ఆ రోజు కూడా యూనిఫామే. ఇంకెన్ని బట్టలు తీసినా కానీ ఇంకా అలానే ఉంటాయి అన్నమాట. ఇంకా అప్పుడైతే జడలు అయితే రిబ్బన్లు అయితే కదండి, నార్మల్ జడలే, ఇంకా మామూలుగా జడలు అయితే వేసేసాను. ఇంక వేసేసి నేనైతే ఇంకా స్నానం అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుని ఇంకా తులసమ్మ దగ్గర దండం పెట్టేసుకుని ఇంకా అప్పుడైతే వంట అయితే చేద్దాం కదా అలాగని చెప్పి ఇక్కడ పప్పు అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా వాటర్ అయితే వేసి కొంచెం సేపు అయితే నానబెట్టాను అనమాట. ఈ లోపల తులసమ్మ దగ్గర కృష్ణుడి దగ్గర అయితే మా వాడు దండం పెట్టేసుకున్నాడులేండి. ఇంక తులసమ్మ దగ్గర అయితే నేను దండం పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజు అయితే ఇంట్లో దండం పెట్టుకోలేదనమాట. ఎందుకు అంటే ఇంకొంచెం లేట్ అయిపోతుంది అలాగని చెప్పేసి ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళాలి కదా, ఇంకా దండం పెట్టుకోలేదనమాట. ఇంకా ఆ రోజు అంటే శనివారం రోజు ముందు రోజుదే చిన్న క్లిప్ అయితే ఇందులో యాడ్ చేశాను. ఇంకా పప్పు అయితే విజిల్ అయితే వేయించుకున్నాను. ఇంకా అందులోనే టమాటా, పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్, కారం అయితే వేసి ఇంక విజిల్ అయితే వేయించాను. ఇంక పప్పు నానబెట్టుకున్నాం కాబట్టి రెండు విజిల్ వచ్చేసరికి పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది.
చాలు.
కొంచెం
చాలు.
అమ్మో ఆలోచించుకుంటే ఎక్కువ సార్ షార్ట్ దూరంగా.
ఎయ్యే.
ఇంకా అక్కడైతే మా ఓడు తీసాడు అనమాట. చిన్న క్లిప్ అయితే తీయమంటే ఇంక వాడైతే తీసాడు. ఇంక అక్కడ అయితే రైస్ అయితే మాత్రం తీసే తీసే అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇంక పప్పు అయినేసరికి కొంచెం వెయ్యి వెయ్యి అని అంటున్నాడు. పప్పు అంటే నీకు అంత పిచ్చా అలాగని చెప్పేసి ఇంకా అక్కడైతే అంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే చూసారు కదండి, మంచు అయితే మాత్రం మామూలుగా లేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళినా కానీ ఇంకా మంచు అయితే ఎక్కువగానే ఉందన్నమాట. ఇంకా అలాగా కొంచెం టైం అయ్యేసరికి ఇంకా అప్పుడు మంచు అయితే తగ్గింది. ఇంక మంచు ఎంతలా పడుతుందో ఎండ కూడా అంతలాగా వస్తుందన్నమాట. ఇంకా కొంచెం సేపు ఎండలో ఉన్నా సరే కానీ మొహం తిరిగినంత ఫీలింగ్ అయితే వస్తుంది. ఇదండి ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంక షాప్ దగ్గరికి వెళ్దాం కదా అలాగని చెప్పేసి ఇంక ఇక్కడ ఎక్కడక్కడే సర్ది పెట్టేసుకుంటున్నాను సామాన్లు అయితే. మళ్ళీ షాప్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత తోముదాం కదా అలాగని చెప్పేసి మొత్తం అన్నీ కూడా షింక్లో వేసేసి ఇక్కడైతే దేనికైనా సెపరేట్ చేసి ఇంకా మొత్తం అంతా కూడా నీట్గా తుడిచిపెట్టేసుకుని ఇంకా అప్పుడైతే వెళ్తానమాట. ఇలా ఎక్కడక్కడ పెట్టుకుని వెళ్ళామంటే మాత్రం మనం మనసు అంతా ఇక్కడే ఉంటుంది, ఇంటి దగ్గరే ఇంకా ఎంత పని ఉందో ఎంత పని ఉందో అలాగని చెప్పేసి ఇంక అందుకే నేనైతే ఇంకా పని అంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుని ఇంకా అప్పుడైతే షాప్ దగ్గరికి అయితే వెళ్తానమాట. ఇంక తినడమన్నా ఆపేస్తాను, ఈ షాప్ దగ్గర తినచ్చులే అలాగని చెప్పి ఇంక పని మాత్రం మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు అయితే వెళ్ళనమాట. ఇంక షాప్ దగ్గర అయితే వీడియో అన్నది ఏది షూట్ చేయకూడదు అలాగని చెప్పి అనుకున్నాను ఇప్పుడు వరకు అయితే, కానీ ఈ చిన్న క్లిప్ ఎందుకో షూట్ చేయాలని అయితే అనిపించి ఇంక ఇక్కడైతే మిషన్ అయితే కుడుతున్నాను అనమాట. ఇంక షాప్ దగ్గరే మిషన్ అయితే పెట్టుకున్నాను. ఇంక మధ్యాహ్నం భోజనం టైం అయితే అయిందనమాట. ఇంకా గంటలో కుట్టే జాకెట్ నాకైతే ఒక రోజు అలా పడుతుంది. ఇంక లేవడం కూర్చోవడం లేవడం కూర్చోవడం అన్నట్టుగా ఫైనల్గా ఒక జాకెట్ అయితే కంప్లీట్ చేశాను. ఇంక ఇక్కడైతే భోజనం టైం అయింది అలాగని చెప్పి ఇంక భోజనం అయితే చేశాను అనమాట. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఈ క్లిప్పు అయితే ఇక్కడైతే ఒరిజినల్గా వాయిస్ పెడదాం అనుకున్నాను, కానీ ఎక్కడి నుంచో పాటల సౌండ్ అయితే వచ్చిందనమాట. నేను మాట్లాడినంతసేపు పట్టించుకోలేదు, కానీ ఇక్కడ వాయిస్ ఇచ్చేటప్పుడు అయితే వినిపించింది. ఇదండి ఇంక ఫైనల్గా ఈరోజు వ్లాగ్ అయితే. ఇదండి ఇంక ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో అయితే చూస్తారు లైక్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇదండి ఇంక ఫైనల్గా ఈరోజు వీడియో అయితే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.